చూడు సీనన్న.
అది లాక్ చేసినారు, స్టిక్కర్ వేసినారు అక్కడ.
ఈరోజు మదనపల్లి పట్టణంలో గత 10-15 సంవత్సరాల నుంచి కూడా ఈ కృష్ణా లాడ్జ్ మీద ఉన్నటువంటి కాలువ అనేక సమస్యలకు ఒడిదుడుకుగా ఉన్నటువంటి కాలువని అనేక మంది నాయకులు వచ్చినారు, పోయినారు. కానీ మదనపల్లికి వచ్చినటువంటి యువనేత షాజహాన్ బాషా గారు వచ్చిన తర్వాత శాసనసభ్యులుగా వర్షాలు వచ్చినప్పుడు ఇక్కడ ఎటువంటి పరిస్థితి ఉంటుందని కళ్ళారా చూసి దాన్ని స్పందించి అధికారులకు సరైనటువంటి సలహాలు ఇచ్చి, సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమం జరిగేటట్టుగా చేసినందుకు అతనికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా నా వార్డు 27వ వార్డు తరఫున. అదేవిధంగా ఎంతో మంది నాయకులు వస్తారు, పోతారు. అదే మనం ఒకసారి అనుకున్నట్లయితే పడిన ప్రతి ఒక్క వర్షం చుక్క కూడా ముత్యం కాదు. ఎక్కడైతే ఒక ముత్యపు ఆని చుక్కలో పడుతుందో అది మాత్రమే ఒక ముత్యంగా తయారవుతుంది. అదేవిధంగా మదనపల్లిలో నాయకుడు అయిన తర్వాత షాజహాన్ బాషా గారు ఆయన ఇచ్చిన వాగ్దానాలే కాకుండా ఇవ్వని వాటిని కూడా మదనపల్లి ప్రజల వాళ్ళ శ్రేయస్సు సంక్షేమం దృష్టిలో పెట్టుకొని, అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి సవాళ్ళు వచ్చినా కూడా ఎదుర్కొంటూ సరైనటువంటి సమాధానం ఇచ్చుకుంటూ ఒంటరిగానే ఒక మొనగాడు టైపులో ఒక ప్రజల కోసం నేనున్నాను, ప్రజల సమస్యల కోసం నేనున్నాను, ప్రజల సమస్యలు పరిష్కారం చేసేది నా బాధ్యత, ఎన్ని వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా కూడా నేను ఎదుర్కొంటాను అనే ఒక ధైర్యంతో ఈరోజు మదనపల్లి పట్టణంలో ఒక సుందరమైనటువంటి మదనపల్లికి ఒక రకమైనటువంటి నాంది పలికినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటే షాజహాన్ బాషా గారు అని చెప్పొచ్చు. ఎందుకంటే దశాబ్దాలుగా సీటీఎం రోడ్డు ఎలా ఉండిందో అందరూ చూసినారు. అటువంటి సీటీఎం రోడ్డుని ఒక ఛాలెంజ్ గా తీసుకొని ఎన్ని సమస్యలు వచ్చినా కూడా, ఎన్ని విమర్శలు వచ్చినా కూడా నేనున్నాను మీకోసం, ప్రజల కోసము, ప్రజలకు కావాల్సిన సేవలు అందించే దాని కోసము ఎటువంటి సమస్యలైనా నేను ఫేస్ చేస్తానని చెప్పేసి ఈరోజు అన్ని కార్యక్రమాలు కూడా ముందుండి నేను మీకోసమే వస్తున్నాను, నాకు ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను రుణపడి ఉంటాను, వాళ్ళకు సేవలు చేసి ఆ రుణాన్ని నేను తీసుకుంటానని చెప్పి మనకు అన్ని వేళలా ఎప్పుడు పోయినా కూడా ఇంటి దగ్గరికి మీకేం కావాలో నేను చేస్తానని హామీ ఇచ్చినటువంటి ఒక నాయకుడిని మనం ఈరోజు చూస్తున్నాము. నాయకత్వం అంటే జవాబుదారీతనం, నాయకత్వం అంటే పారదర్శకత, నాయకత్వం అంటే బాధ్యత, నాయకత్వం అంటే అధికారం కాదు అని నిరూపిస్తున్నటువంటి పరిస్థితి ఒక షాజహాన్ బాషాని మనం ఈరోజు చూస్తున్నాం. కాబట్టి ఆ విధమైనటువంటి బాటలో నడుస్తూ తను అనుకున్నటువంటి ఒక సిద్ధాంతాన్ని ఆచరిస్తూ అందరికీ మేలు చేస్తున్నటువంటి అతనికి ఆ దేవుడు ఆయన ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా 27వ వార్డు ప్రజల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మదనపల్లి టౌన్లో అత్యధికంగా జనాలు ఫ్లోట్ అయ్యే ఏరియా ఇది. శ్రీకృష్ణ కళ్యాణ మండపం, అదేవిధంగా శ్రీకృష్ణ మున్సిపల్ నగర మున్సిపల్ హై స్కూల్ ఉంది. మధ్యలో బ్రిడ్జ్ చిన్న కల్వర్ట్ వేయాల్సి ఉంది, దానివల్ల కొంత జాప్యం జరిగింది. దాన్ని అలానే వదిలేసి మిగిలిన దాన్ని మున్సిపల్ జనరల్ ఫండ్లో పెట్టి ఈరోజు క్లియర్ చేస్తూ దీన్ని ఈరోజు పనులు పూర్తి చేసి దానికి విచ్చేసిన గౌరవ అతిథులు ఎమ్మెల్యే గారికి, ప్రజాప్రతినిధులందరికీ నా నమస్కారాలు. ఇదే విధంగా మదనపల్లిలో ఎక్కడున్నా కూడా ఇదే విధంగా ఇమీడియట్గా యాక్షన్ తీసుకొని ముందుకు వస్తామని, అదేవిధంగా కాంట్రాక్టర్తో మాట్లాడుతున్నాము. ఈ బిల్లుల్ని ప్రభుత్వము ఎంతైతే కాంట్రాక్ట్ ముందుగా చేస్తారో అదే విధంగా వాళ్ళ బిల్లులు ఇచ్చేదానికి సహకరిస్తామని కోరుకుంటూ ధన్యవాదాలు.
ముందే ఇవ్వాలి కదా అందరికి,
దూరం టక్కన ఉండు.
అందరికీ ఇవ్వాలి. ఈరోజు మదనపల్లి మున్సిపాలిటీలో 14.5 లక్షతో ఈ కాలువ ఇవ్వడం జరుగుతుంది. దాదాపు 58 మీటర్ల డ్రైన్ ఇది. కాకపోతే ఒక్క సిఎంఎఫ్ఎస్ ద్వారా మదనపల్లి మున్సిపాలిటీ కాదు, యావత్తు రాష్ట్ర మున్సిపాలిటీల పరిస్థితి అధోగతి పాలైపోయింది. సిఎఫ్ఎంఎస్ అనేది ఎవరు పెట్టారో, ఈ గత ప్రభుత్వం ఎవరు ఐడియా ఇచ్చారో నాకు తెలియదు వాళ్ళకి, ముఖ్యమంత్రికి. ఇది మున్సిపల్ వ్యవస్థకే నాశనం చేసి, మున్సిపాలిటీలో ఉండే డబ్బులు ఎవరైనా 5 లక్షల రూపాయలు ట్యాక్స్ కడితే నేరుగా రాష్ట్ర ఖజానాకి వెళ్ళిపోతుంది డబ్బు. మళ్ళా ఆ డబ్బులు రావాలంటే తల్లపోయి కొట్టుకునే కూడా డబ్బులు రావు. ఆ విధంగా మొన్న నేను ముఖ్యమంత్రి గారు కూడా నేను విన్నవించాను, ఈ సిఎఫ్ఎంఎస్ అనేది చాలా ఇరిటేటింగ్, చాలా బాధగా ఉంది, దీనివల్ల వ్యవస్థ నడవదు, దీనిపైన తక్షణం మీరు 50% అన్నా రిలీజ్ చేయండి అన్ని మున్సిపాలిటీస్కి, సెకండ్ 50% మళ్ళా ఇవ్వండి, ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగలేదు కదని చెప్పాను. ముఖ్యమంత్రి గారు చాలా పాజిటివ్గా రెస్పాండ్, త్వరలో చేస్తున్నాను నేను, తప్పకుండా చేస్తాను నేను అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏదో ఒక రెండు రోడ్లు వేసేసి నాకేం సంతోషం లేదు. ఊరంతా రోడ్లు వేయాల, కాలువలు వేయాలి, ఎక్కడ చూస్తే గుంతలమయం ఉంది ఊరంతా. ఈరోజు తక్కువ అంటే కూడా మదనపల్లికి మనం ఉన్న పరిస్థితికి పూర్తి స్థాయిగా రోడ్లు కాలువలు కంప్లీట్ చేయాలంటే 70 కోట్ల రూపాయలు కావాలి. 70 కోట్ల రూపాయలు ఉంటే కాలువలు, అదేవిధంగా బ్రిడ్జెస్, అదేవిధంగా రోడ్లు, ఫ్లేవర్లు. ఇప్పుడు సిటిఎం రోడ్డుకి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 12 కోట్లు శాంక్షన్ తీసుకున్నాం. ఎక్కడి నుంచి? టౌన్ బ్యాంక్ నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు. మధ్యలో ఏదైతే శివాలయం ఉంది, శివాలయం దగ్గర నుంచి నేరుగా ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఒక ఫ్లైఓవర్ కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది, 70 అడుగుల వెడల్పు. ఎందుకంటే మధ్యలో డివైడర్ ఇచ్చి ఇది ఒక కార్యాచరణ అన్నమాట. ఇదే కాకుండా ఏదైతే ఇప్పుడు మదనపల్లికి మనం ఆ రోజు అనుకున్నామో పూర్తి రోడ్లన్నీ కంప్లీట్ చేసి బేబీ welcome నుంచి డిఎస్పి బంగ్లా వరకు 100 ఫీట్ రోడ్ చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి మొన్న కూడా నేను విన్నవించాను. ముఖ్యమంత్రి గారి సెక్రటరీ ఎవరైతే ప్రద్యుమ్న గారు ఉన్నారో తక్షణం ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ ఆర్ఎండ్బికి లెటర్ ఫార్వర్డ్ చేసి దీనికి ఎస్టిమేట్ చేసి దీనికి ఏమేమి వస్తాయి ఏమేమి చూడమని చెప్పారు. తప్పకుండా మదనపల్లి ఒక సుందర పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత మన అందరిది. ఈరోజు ఏదైతే కరీముల్లన్న గారు తన బాధ, తన సంతోషం రెండు వెల్లవిచ్చారు వాస్తవాలు. ఎందుకంటే ఆయన ఒక ఫైటర్, ఆయన కాలేజ్ డేస్ నుంచి ఒక ఫైటింగ్ ఒక ప్రతిమ కలిగిన మనిషి, ఎక్కడైనా కూడా పోరాడి సాధించిన మనిషి. ఆయన ఇది చెప్పారు. అదేవిధంగా మన చైర్మన్ గారు కూడా మాట్లాడుతూ వాస్తవాలు మనం డెవలప్ చేయాలా, ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి, సకాలంలో ఎవరైతే ఈ వర్కులు చేస్తారో వాళ్ళకు కూడా డబ్బులు ఇచ్చేటట్టుగా చూడాలని చెప్పి కోరారు. తప్పకుండా ఇవన్నీ పరిగణలో తీసుకొని పూర్తి స్థాయిగా మున్సిపాలిటీ అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళే బాధ్యత మన అందరిది అని చెప్పి సవినయంగా తెలియజేస్తున్నాను. సెలవు.